ఈ రోజున sankranti రోజున ఏమేం దానాలు చేయాలి అని అంటే, sankranti రోజున ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాత వాళ్ళకి పితృతర్పణాలు అనేటటువంటిది వడవటం జరుగుతుంది. అదేవిధంగా కూష్మాండ దానం అనేటటువంటిది చేస్తారు. అంటే బూడిద గుమ్మడికాయని దానం చేస్తారు. ఆ దానం చేసే దాని మీద ఎంతో కొంత మన దగ్గర ఎంత శక్తి ఉంటే అంత బంగారం పెడితే దానికి రెట్టింపు బంగారం మనకు వస్తుంది. అందులో అనుమానం ఏమీ లేదు. నేను కూడా దాన్ని అనుభవించాను, నాకు తెలుసు దాని యొక్క ఫలితం. నేను ఫలితం ఆశించి చేయలేదు, కానీ నాకు అటువంటి అనుభూతి కలిగింది. కాబట్టి మనకి ఈ రోజున కూష్మాండ దానం అనేటటువంటిది ఇవ్వటం, పితృదేవతలకి ఏదైతే ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిందో అప్పుడు పితృ తర్పణాలు విడవటం, అది పితృదేవతల ప్రీత్యర్థమై కొత్త బట్టలని అక్కడ పెట్టుకొని కొందరికి బయట ఎవరికైతే అవసరం ఉంటుందో వారికి ఇచ్చేస్తూ ఉంటారు వారి పేరు మీద. ఆ విధంగా వస్త్రదానం చేయటం, ఈ కూష్మాండ దానం చేయటము, అదేవిధంగా అన్నదానాన్ని చేయటం, చెప్పుల దానం, గొడుగు ఇత్యాదులన్నీ కూడాను మనకి ఏది శక్తి ఉంటే శక్తి మేరకు ఈరోజు దానం గనక ఏది చేస్తే ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో చేసినటువంటి దానము అమితమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి మనం ఈరోజు చేసేటటువంటి దానాలకి విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉన్నది. ఈ కూష్మాండ దానం అనేటటువంటిది ప్రతి వారు చేయవలసిందే. కూష్మాండ దానం అంటే చేయవలసిందే అంటే మా ఇంట్లో పెద్దవారికి అటువంటి ఆనవాయితీ లేదండి అని అంటే ఆనవాయితీ ఉన్నటువంటి ప్రతివారు కూడాను ఈ రోజున పితృతర్పణాలు ఎవరైతే పూర్వీకులు గతించారో వారికి పెద్దలు, మన ఇంట్లో ఉన్నటువంటి పెద్దలు చేసేటటువంటిది ఆ పితృతర్పణాలు విడవటం, బ్రాహ్మడికి స్వయం పాకం ఇవ్వటం, కుదిరినంత వరకు వస్త్రదానం చేయటం, ఈ విధంగా చేసినట్లయితే గనక ఈ పుణ్యకాలంలో అమితమైనటువంటి పుణ్యప్రదం ఫలప్రదం అని పెద్దలు చెప్తారు. స్వస్తి.